Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సురేంద్ర సార్ని. ఈరోజు మీ ముందు రావడం జరిగింది. కారణం ఏంటంటే మనకి ఈరోజు మన పక్క దేశమైనటువంటి, అదేవిధంగా మన మిత్రదేశం కూడా అనుకోవచ్చు, మిత్రదేశమైనటువంటి బంగ్లాదేశ్ అనేది ఇప్పుడు ప్రొటెస్టులతో కూడుకుని ఉందన్నమాట. చాలామంది వరకు కూడా విద్యార్థులు, అదేవిధంగా ఈ యొక్క బంగ్లాదేశ్ పౌరులు మరణించడం జరిగింది. ఓకే, 400 కంటే ఇంకా ఎక్కువగా మరణాలు సంభవించే అవకాశం ఉంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఎంబసీ వారు చెప్పడం కూడా జరుగుతుందన్నమాట. అయితే దీనికి గల ప్రధాన కారణం ఏంటంటే అక్కడ ఎన్నాళ్ళ నుంచో గత 20 సంవత్సరాల నుంచి కూడా పాలనతో కూడుకున్నటువంటి ఈ యొక్క షేక్ హసీనా గారు ఎవరైతే ఉన్నారో బంగ్లాదేశ్ ప్రధానమంత్రి వర్యులు, ఆమె ఈ యొక్క ప్రతిపక్షాల మీద దాడులు చేయడం కానీ, లేకపోతే ఇక వాళ్ళని కేసుల్లో ఇరికించడం కానీ, ఇలా చాలా వరకు రేకెత్తించడం అనేది జరిగిందండి. అంతేకాకుండా వీటన్నిటికీ కూడా ప్రధాన కారణం మనం గమనించుకున్నట్లయితే రిజర్వేషన్ సిస్టమ్ని 2018 సంవత్సరంలో ఆమె క్యాన్సిల్ చేయడం అనేది జరిగిందండి. అయితే ఈ యొక్క రిజర్వేషన్ సిస్టమ్ అనేది ఎక్కడ రావడం జరిగింది అనుకున్నట్లయితే ఎప్పుడు అంటే ఈ యొక్క ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే ఉంటారో బంగ్లాదేశ్ ఫ్రీడమ్ ఫైటర్స్ 1971 సంవత్సరం దాటిన తర్వాత 1972లో ముజిబుల్ రెహమాన్, వీళ్ళ తండ్రి అయినటువంటి ముజిబుల్ రెహమాన్ గారు, ఓకే, ఫ్రీడమ్ ఫైటర్ అయినటువంటి అతను, ఇక్కడ ఎవరైతే అక్కడ ఈ ఫ్రీడమ్ ఫైటర్స్ ఉంటారో వారి యొక్క ఫ్యామిలీస్కి ఇక 30% రిజర్వేషన్ను కొనసాగిస్తూ వస్తున్నారనమాట. ఓకే, అయితే ఈమె 2018 సంవత్సరంలో ఆ యొక్క రిజర్వేషన్స్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. ఓకే, దాని వలన ఇప్పుడు స్టూడెంట్స్ అందరూ కూడా, స్టూడెంట్స్ అండ్ ఎవరైతే ఆ బంగ్లాదేశ్ పౌరులు ఉన్నారో వారు బయటకు వచ్చి ప్రొటెస్టులు చేయడం అనేది కూడా జరుగుతుంది. ఈ యొక్క వ్యవహరించడం వలన అదేవిధంగా ఇదొక కారణమైతే, ఇంకా అక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు, అదేవిధంగా చాలా వరకు కూడా ఇలా సాంఘిక మత పరిస్థితులు అంతగా ఉండవు, కానీ సాంఘిక పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా ప్రభావితం చేశాయని మనం అనుకోవచ్చు. ఓకే, అయితే 1972వ సంవత్సరంలో వారికి ఈ యొక్క రిజర్వేషన్ అనేది ప్రకటించడం జరిగిందండి. ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క బంగ్లాదేశ్ ఈ ఫ్రీడమ్ ఫైటర్స్ ఉంటారో ఆ యొక్క ఫ్యామిలీస్కి. ఓకే, అయితే ఇక్కడ ఈ యొక్క బంగ్లాదేశ్ మనకి ఇప్పుడు షేక్ హసీనా బేగం యొక్క పార్టీ చూసుకున్నట్లయితే మనకి ఇక అవామీ లీగ్ అనమాట, అవామీ లీగ్ పార్టీ. ఓకే, ఈ అవామీ లీగ్ పార్టీకి అపోజిషన్గా ఉన్నటువంటి పార్టీ ఏంటంటే ఇక్కడ బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ అండి. ఓకే, అయితే గతంలో మొన్న రీసెంట్గా ఎలక్షన్స్ జరిగేటప్పుడు కూడా వీరు ఎంతవరకు కూడా ఈ అపోజిషన్ వాళ్ళు ఎలక్షన్ వద్దనుకున్నా సరే ఈమె నిర్వహించుకొని ఇక్కడ డైరెక్ట్గా ఓకే రిగ్గింగ్ జరిగిందని చెప్పేసి అనుకోవచ్చు. ఈ విధంగా ఈ యొక్క ఈమె యొక్క పరిపాలన సాగించడం కూడా ఒక నెగిటివ్ ఎఫెక్ట్గానే మనకు కనిపిస్తుంది. ఓకే, అయితే వీటి ఎఫెక్ట్ వచ్చేసరికి మనకి మన భారతదేశానికి చాలా ఎఫెక్ట్ అనేది కొద్దిగా ఉంటుందని అనుకోవచ్చు. ఎందుకు అని అంటే మన పక్క దేశం అనేటువంటి ఈ యొక్క బంగ్లాదేశ్ నుంచి అదేవిధంగా మయన్మార్ నుంచి చాలామంది శరణార్థులు ఎక్కడైతే మనకి ఈ వెస్ట్ బెంగాల్లోకి రావడం అనేది గతంలో చాలా వరకు మనం చూసాం, రోహింగ్యాలు కానీ ఇలాంటి అందరినీ కూడా. అదేవిధంగా ఇటువంటి శరణార్థులను మనం తీసుకురావచ్చు, లేకపోతే మన దేశంలో లేకపోతే ఇక్కడ చూసుకున్నట్లయితే రీసెంట్గా షేక్ హసీనా బేగం గారు ఈ జిన్పింగ్ గారిని కలవడానికి వెళ్ళారు 3 రోజుల పర్యటన కోసం. అయితే ఇక్కడ 2 రోజులు మాత్రమే ఆ యొక్క పర్యటన ముగించుకొని రావడం జరిగింది. అంటే మనకి మూడో రోజు అక్కడ ఆయన అపాయింట్మెంట్ అనేది ఇవ్వకుండా ఉండడం అనేది జరిగింది. అక్కడ చూసుకున్నట్లయితే వీరి మధ్య కూడా కొద్దిగా విభేదాలు తలెత్తాయని చెప్పేసి కూడా మనం అనుకోవచ్చు. ఓకే, మరి ఈ పాకిస్తాన్ కూడా ఎంతో కొంత ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఎక్కడ అనుకున్నట్లయితే ఈ చైనా పాకిస్తాన్ కూడా వీటిలో ఇన్వాల్వ్ చేశారు. వీటిలో కొంతవరకు కూడా చిన్న అలజడి రేకెత్తించింది అని కూడా నిపుణులు అనేవారు చెప్పడం అనేది జరుగుతుందండి. ఓకే, ఇది కూడా మన మీద ఏమైనా ఎఫెక్ట్ అనేది ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువగానే ఉన్నాయి. కాబట్టి ఆల్రెడీ మన దేశస్తులు ఎవరైనా సరే బంగ్లాదేశ్లో ఉన్నట్లయితే వారికి కూడా సూచనలు అనేవి జారీ చేయడం జరిగింది మన దేశం యొక్క ఎంబసీ అనేది. ఓకే, అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనం జియోగ్రాఫికల్గా చూసుకున్నట్లయితే మన భారతదేశానికి 5 రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉంది బంగ్లాదేశ్. అదే కాకుండా మొత్తం సరిహద్దు ఎంతంటే 4096 కిలోమీటర్లు అనేది మొత్తం సరిహద్దు, అత్యధిక సరిహద్దు కలిగినటువంటి దేశంగా కూడా బంగ్లాదేశ్ అనేది ఉందండి. ఓకే, ఇదంతా కూడా ఆ యొక్క రిజర్వేషన్ సిస్టమ్ సంబంధించి రిజర్వేషన్ ఉంచడం, దాని తర్వాత రిజర్వేషన్ని క్యాన్సిల్ చేయడం, ఓకే, దానికి అనుగుణంగానే కాకుండా దానికి ఎగెనెస్ట్గా అక్కడ ఉన్నటువంటి ఈ కోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా తీర్పునివ్వడం కూడా జరిగింది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అక్కడ ఈ యొక్క అలజడులు అనేవి జరిగినాయండి. అలజడులు మీరు ఓకే గమనించవచ్చు. ఓకే, ఇటువంటి అలజడులు అనేవి వీటినే మనకి యూత్ అన్రెస్ట్గా కూడా మనం చెప్పుకోవచ్చు. ఓకే, భారతదేశంలో కాదు ప్రపంచంలో కూడా అక్కడ యూత్ అన్రెస్ట్ ఉంది. అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే సాంఘిక, ఆర్థిక, ఓకే, అసమానతలు కూడా నెలకొన్నాయి. గతంలో ఇదే సంవత్సరం చూసుకున్నట్లయితే మనకి ఇదే టైంకి శ్రీలంకలో కూడా ఆ యొక్క ప్రధానమంత్రి ఇంటిని దాడి చేయడం కూడా జరిగిందండి. ఓకే, ఇప్పుడు కూడా అలానే ఇంటిపైకి దాడి చేయడం కూడా మీరు ఈ వీడియోలో గమనించి ఉంటారు, మధ్యలో ఎడిట్ చేసి ఉన్నాను. అయితే అటువంటి ప్రొటెస్టులు కూడా జరిగి చాలామంది ఈ కుమ్ములాడుకొని, అదేవిధంగా పోలీసులు ఇక రక్షణ సిబ్బంది వారిని అదుపు చేయలేకపోవడం, ఇటువంటివన్నీ కూడా చూసి కొంతవరకు అందులో చాలామంది కుమ్ములాడుకునేది ఏమైందంటే చాలా వరకు ప్రాణాలు వదిలేయడం అనేది జరిగింది. ఓకే, కాబట్టి ఇది మనకి ఇంటర్నేషనల్ ఇష్యూగా మనం భావించవచ్చు. ఇదే దాన్ని మనం ఒకప్పుడు చూసుకున్నట్లయితే 71 కంటే ముందు ఈస్ట్ పాకిస్తాన్గా బంగ్లాదేశ్ ఉంటే వెస్ట్ పాకిస్తాన్గా పాకిస్తాన్, ఇప్పుడున్న పాకిస్తాన్ ఉండేది అనమాట. ఈ రెండింటికి కూడా మనకి క్వైట్ డిఫరెంట్ అన్నమాట. మొత్తం అంతా కూడా డిఫరెంట్, ఓన్లీ ఒక మతం తప్పించి అంతా కూడా డిఫరెంట్గానే ఇక్కడ ఉంటుంది. కానీ ఈ మధ్యలో ఏదో ఒకటి ఇంటర్నేషనల్గా కూడా ఎక్కడో దగ్గర ఏదో చిన్న అలజడి జరిగింది అని చెప్పేసి నిపుణులు పేర్కొనడం జరుగుతుంది. మనం కూడా ఓకే ఏ విధంగా చూడాలంటే వీటిని ఇక యూత్ అన్రెస్ట్లో భాగంగా చూసుకోవాలి, బార్డర్స్ విషయంలో చూసుకోవాలి. తర్వాత కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ గమనించాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ మీరు గమనించాల్సిన అంశం ఇంకోటి ఉంది. ఇక్కడ షేక్ హసీనా గురించి కొంత తెలుసుకోవాలి, ముజిబుర్ రెహమాన్ వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఆయన గురించి కూడా తెలుసుకోవాలి. ఓకే, అదేవిధంగా చూసుకున్నట్లయితే 1971 తర్వాత బంగ్లాదేశ్లో జరిగినటువంటి కొన్ని పరిణామాలు, వాటిపైన మన దేశం పైన వాటి నుంచి వచ్చేటటువంటి మన దేశంపై ఎటువంటి ఎఫెక్ట్ పడింది అనేటువంటి వాటి అన్నింటినీ కూడా మనం కొన్నిసార్లు మరికొన్ని వీడియోల్లో ఎక్స్ప్లెయిన్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. Okay, thank you very much and please do subscribe my channel and please like and share this video.